హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇవాల్టి వీడియోలో ఈ విధంగా బాగా నల్లబడిన రాగి ఇత్తడి పూజా సామాను చేత్తో రుద్దకుండానే, చేతులు నొప్పులు లేకుండానే ఈజీగా ఈ విధంగా కొత్త వాటిలా తలతల మెరిసిపోయేలా ఎలా క్లీన్ చేసుకోవాలో చిన్న చిన్న టిప్స్తో అయితే మీకు చూపిస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. ఈ విధంగా పేస్ట్ని ప్రిపేర్ చేసుకొని కొంచెం అప్లై చేసి వెంటనే తుడిచేస్తే చాలండి, మురికి మొత్తము కూడా పోయి కొత్త దానిలా మెరిసిపోతుంది. చూడండి ఎంత బాగా క్లీన్ అయిందో. మనం అస్సలు తోమాల్సిన పనే లేదండి. రుద్ది రుద్ది తోమి మన చేతులైతే బాగా నొప్పి పెడుతూ ఉంటాయి. అలా రుద్దాల్సిన పనే లేదండి. ఈజీగా ఈ పేస్ట్ని ప్రిపేర్ చేసుకొని అలా అప్లై చేసి ఇలా తుడిచేస్తే చాలండి, కొత్త దానిలా అయితే మెరిసిపోతుంది. ఇక్కడ మీరు చూస్తున్న ఈ పూజా సామాగ్రి అయితే నేను రోజు యూస్ చేయనండి, బాగా నల్లబడిపోయి ఉన్నాయి. ఇలా నల్లబడిన ఇత్తడి సామాను తోముకోవాలంటే బాగా చేతులు నొప్పెట్టేలా రుద్దాల్సి వస్తుందండి. ఇప్పుడు మనం అస్సలు రుద్దకుండానే ఈ పేస్ట్ని కొంచెం అప్లై చేస్తే చాలండి, ఈ నల్లబడిన మురికి మొత్తము కూడాను పోయి కొత్త వాటిలా మెరిసిపోతాయి. అది ఎలానో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. ముందుగా మనం తీసుకున్న పూజా సామాగ్రికి ఆయిల్ మరకలు కానీ లేదా మనం పెట్టుకున్నటువంటి గంధం బొట్లు, కుంకుమ బొట్లు ఏమైనా ఉన్నట్లయితే టిష్యూతో కానీ పొడి క్లాత్తో కానీ నీట్గా తుడిచేసుకోండి. ఇలా గంధం బొట్లు, కుంకుమ బొట్లు ఉన్నట్లయితే క్లీన్ చేసినప్పుడు మచ్చలుగా కనిపిస్తాయండి. అందుకనేసి ముందుగానే ఈ విధంగా పొడి క్లాత్తో నీట్గా తుడిచేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో 3 టేబుల్ స్పూన్ల వరకు శనగపిండిని తీసుకుంటున్నానండి. నేను కొంచెం పూజా సామాగ్రి ఎక్కువగా ఉన్నాయి కాబట్టి శనగపిండిని ఎక్కువగా తీసుకుంటున్నానండి. మీరు తీసుకునే పూజా సామాగ్రిని బట్టి శనగపిండిని తీసుకోండి. అలాగే 3/4 స్పూన్ వరకు పసుపును వేసుకోవాలి. ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల సర్ఫ్ వేసుకుంటున్నానండి. నేనైతే సర్ఫ్ ఎక్సెల్ వేసుకుంటున్నాను. మీ దగ్గర ఏ సర్ఫ్ ఉన్నా కూడా 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి. లేదు సర్ఫ్ ప్లేస్లో విమ్ లిక్విడ్ వేసుకున్నా కూడా సరిపోతుందండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల నిమ్ముప్పును వేసుకుంటున్నాను. మీ దగ్గర నిమ్ముప్పు ఉంటే వేసుకోండి, లేదంటే నిమ్ముప్పు ప్లేస్లో 1-2 నిమ్మకాయలను జ్యూస్ పిండుకొని వేసుకోండి. అలాగే ఫైనల్గా 1 స్పూన్ వరకు వంట సోడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసేలా ఒకసారి స్పూన్తో మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లను వేసుకుంటూ పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. అయితే నీళ్లు ఒకేసారి వేయొద్దండి. ఒకేసారి వేసామంటే నురగ వచ్చేసి పొంగిపోతుంది. చూస్తున్నారు కదండి ఎంత బాగా బబుల్స్ లాగా వస్తుందో. ఎక్కువ వాటర్ వేసేసామంటే బబుల్స్ అనేవి ఎక్కువ వచ్చేసి పొంగిపోతుంది. కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ విధంగా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా పేస్ట్ ప్రిపేర్ చేసినప్పుడు గట్టిగా ఉందా కొంచెం పలుచగా ఉందా చూసుకొని దాన్ని బట్టి వాటర్ యాడ్ చేసుకోండి.
ఫైనల్గా అన్నీ కరిగిపోయిన తర్వాత చూస్తే పేస్ట్ అనేది ఈ విధంగా ఉండాలండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ పేస్ట్ని ఇప్పుడు మీకు రాగి ఇత్తడి వస్తువులపై కొంచెం అప్లై చేసి చూపిస్తాను చూడండి, ఏ విధంగా మురికి అనేది క్లీన్ అవుతుందో. ముందుగా బాగా నల్లబడిన ఈ రాగి వస్తువుపై కొంచెం అప్లై చేశానండి. అప్లై చేసిన వెంటనే టిష్యూతో అయితే క్లీన్ చేస్తున్నాను. అసలు వెయిట్ చేయాల్సిన పని కూడా లేదండి, ఈజీగా అయితే క్లీన్ అవుతుంది. అలాగే ఇక నేను అప్లై చేయకుండానే మనం తుడిచిన టిష్యూతోనే చుట్టూ అంతా కూడా తుడుస్తున్నాను చూడండి. ఇలా తుడిచినా కూడా మురికి మొత్తము కూడా ఈజీగా క్లీన్ అవుతుందండి. అస్సలు వెయిట్ చేయాల్సిన పని లేదు, రుద్దాల్సిన పని లేదు. మనం నీట్గా అలా తుడుచుకున్నా కూడా మురికి మొత్తము కూడాను పోయి చూడండి ఎంత బాగా క్లీన్ అవుతుందో. అయితే మన ఛానల్లో ఏదైనా వీడియో రీచింగ్ ఉంది, బాగా పాపులర్ అయింది అంటే ఇలా రాగి ఇత్తడి సామాను ఎలా క్లీన్ చేసుకోవాలో సింపుల్ మెథడ్లో ఇంకో వీడియో కూడా మన ఛానల్లో ఉందండి. చాలా సింపుల్గా నీళ్ళలో ముంచి తీస్తే చాలు, చాలా ఈజీగా కొత్త వాటిలా మెరిసిపోతాయి. ఎవరైనా చూడకుండా ఉంటే వెంటనే వెళ్ళి చూసేయండి. ఇలా రాగి ఇత్తడి పూజా సామాను మొత్తానికి కూడా మనం ప్రిపేర్ చేసిన పేస్ట్ మొత్తాన్ని అప్లై చేశాక ఇక వెయిట్ చేయాల్సిన పని కూడా లేదండి. వెంటనే నీళ్ళలో కడిగేసుకోవడమే. కడిగాక ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. ముందు మనం తీసుకున్న రాగి వస్తువులు కానీ ఇత్తడి వస్తువులు కానీ బాగా నల్లబడిపోయి ఉన్నాయి. ఇప్పుడు ఈ పేస్ట్ అప్లై చేసి నీళ్ళలో కడిగాక చూస్తే చూడండి కొత్త వాటిలా మెరిసిపోతున్నాయి. అయితే ఇలా బాగా క్లీన్ అయ్యాయి కదా అనేసి పూజకు వాడారంటే బయట గాలికి కొంచెం రాగి వస్తువులు నల్లగా మచ్చలు వచ్చేస్తాయండి. అలా నల్ల మచ్చలు రాకుండా ఉండాలంటే ఈ విధంగా శుభ్రంగా మురికి మొత్తం పోయి ఉంటుంది కాబట్టి కొంచెం పితాంబరి వేసి పై పైన తోముకుంటే సరిపోతుందండి. నేనైతే కంపల్సరీ కొంచెం పితాంబరి వేసి తడి చేసుకొని క్లీన్ చేసుకుంటానండి. ఇలా పితాంబరి వేసి ఫైనల్గా క్లీన్ చేయడం వలన వారం 10 రోజులైనా కూడా దీపాలు అయితే నల్లబడిపోకుండా బాగా కొత్త వాటిలా మెరిసిపోతూ ఉంటాయండి. ఇప్పుడు ఫైనల్గా ఒకసారి కడిగేసి తడి లేకుండా నీట్గా తుడిచేసుకున్నామంటే మచ్చలు అనేవి లేకుండా ఉంటాయి. మరి సింపుల్గా రాగి ఇత్తడి వస్తువులు క్లీన్ చేసే విధానం మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే ప్లీజ్ వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నారంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా నోటిఫికేషన్ ద్వారా మీకైతే చేరుతుందండి. అలాగే ఈ వీడియోని మీ రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి కూడా షేర్ చేశారంటే వాళ్ళు కూడా ఈజీగా పూజా సామాగ్రి తోముకోవడానికైతే వీలుగా ఉంటుంది. Thanks for watching.